అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చక్కెర పొంగలండి. స్వీటు చాలా బాగుంటుంది. ఇత్తడి గిన్నె తీసుకున్నానండి. కొంచెం మందంగా ఉంటాయి కదా ఇత్తడివి అయితే, లేదంటే అల్యూమినియం గిన్నె అయినా తీసుకోవచ్చండి. ఓ చిన్న గ్లాసు పెసరపప్పు వేయించుకోవాలండి దోరగా, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఈ చక్కెర పొంగలికి పెసరపప్పు ఒక గ్లాస్ అయితే ఈ గ్లాస్తో తీసుకున్నానండి పెసరపప్పుని. 2 గ్లాసులు రైస్ తీసుకోవాలి. దీన్ని చక్కగా దోరగా వేయించుకోవాలండి. వీడియో చేయలేకపోయానండి ఒక 10 డేస్. ధోతి ఫంక్షన్ చేసుకున్నామండి సింపుల్గానే బాబుకి. ఇంక ఇదే కదా మా ఇంట్లో చేసే మొదటి శుభకార్యం అని చెప్పేసి టైం కుదరలేదండి వీడియోస్ చేయటానికి. ఇలా దోరగా వేయించుకోవాలండి చక్కగా. సన్న మంట మీద అయితే లోపలికి చక్కగా మొత్తం వేగిపోతుంది పెసరపప్పు. దీన్ని పెసరపప్పుతోటే చేస్తానండి. ఇలా వేయించి పెట్టుకున్న దానిలో 2 గ్లాసుల నార్మల్ బియ్యమేనండి. బియ్యం మరపట్టించిన బియ్యము, కొంచెం పట్టు తక్కువే ఉంటాయి, వైట్గా ఉండవండి, పాలిష్ బియ్యం అయితే కాదు. నేను నార్మల్ బియ్యమేనండి, మా ఇంట్లో వండుకునేవేను. ఇది మా కోడూరు బియ్యమేను, మా అమ్మ వాళ్ళు పంపించినవి. ఇలా 2 గ్లాసులు తీసుకోవాలండి. ఒక గ్లాసు పెసరపప్పుకి 2 గ్లాసులు బియ్యం తీసుకుని చక్కగా కడిగి పెట్టుకోవాలండి. ఒక గ్లాసుకి 3 గ్లాసుల వాటర్ పోయాలండి, రైస్కైనా పప్పుకైనా కూడా. మొత్తం 9 గ్లాసులు పడుతుంది. అంటే ఒక గ్లాసు పెసరపప్పు, 2 గ్లాసులు రైస్ కదా, కొంచెం మెత్తగా ఉడకాలి పెసరపప్పు బియ్యం కూడా. ఈ స్వీటు అమ్మవారి ప్రసాదంగా కూడా చేయొచ్చు, లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవటానికి, ఈ ఫంక్షన్స్లో పెట్టడానికి చక్కెర పొంగలి చాలా బాగుంటుందండి. ఇలా వేసి 9 గ్లాసుల వాటర్ పోసి ఉడికించుకోవాలండి ముందుగా. ఈ మొత్తం వాటర్ పోసిన తర్వాత స్టవ్ వెలిగించి మూత పెట్టేస్తే చక్కగా ఉడుకుతుందండి. పొంగు వచ్చినప్పుడు ఒకసారి తిప్పాలండి, ఇలాగా తిప్పి చూసుకోవాలి. పెసరపప్పు వేసాం కదండి, కొంచెం పొంగు ఎక్కువే వస్తుంది పప్పు మూలంగా. ఇలా 1-2 సార్లు కలపాలండి ఉడికేటప్పుడు, అప్పుడు పొంగు కొంచెం అణుగుతుంది. లేదంటే కొంచెం నెయ్యి కానీ వేస్తే పొంగు త్వరగా అణుక్కుపోతుంది అనమాట లోపలికి. ఉడికేటప్పుడు వేయాలి, కొంచెం పొంగు వస్తుంది కదా అప్పుడు రైసు పప్పు కూడా ఇలా అయినప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే లోపలే ఉడికిపోతుందండి. ఇది ఎక్కువ ఇత్తడి గిన్నెలోనే చేస్తామండి ఈ చక్కెర పొంగలి. లేదంటే అల్యూమినియం గిన్నె కూడా మందంగా ఉన్న దానిలో చేయాలండి, అడుగంటుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచితే, అంటే మనం చేసుకునే దాన్ని బట్టి.
నేనంటే చిన్న గ్లాస్ తీసుకున్నాను కదా, కొంచెం ఎక్కువ చేసుకున్నప్పుడు ఎక్కువ ఇది చేసుకోవాలండి, ఎక్కువసేపు ఉంచాలి. ఇది సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచితే చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీన్ని చల్లార్చాలి. వేరే గిన్నెలోకి తీసుకుంటే, లేదంటే పెద్ద గిన్నె అయితే లోపల కూడా చల్లారిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం చల్లారిన తర్వాత, ఇది చక్కెర పొంగలి అంటారు కానీ బెల్లంతో చేస్తామండి. ఇప్పుడు బేసిన్ తీసుకున్నాను చల్లార్చుకోవటానికి. ఇలా ఇది రెండు విధాలుగా కూడా చేస్తారండి. చల్లార్చి బెల్లం కలుపుకోవటము, లేదంటే బెల్లం పాకం పట్టి కూడా చేసుకోవచ్చండి. ఇది చల్లారిన దాంట్లో బెల్లం కలిపితేనే చక్కగా ముద్దగా వస్తుందండి. లేదంటే పాకం పడితే మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టాలి, అవసరం లేదు. ఇప్పుడు దీనికి చల్లార్చిన దానిలో తగినంత బెల్లం వేసుకున్నానండి. మామూలుగా అయితే గ్లాసుకి గ్లాసున్నర వేయొచ్చండి. నేను కొంచెం తక్కువే వేసుకున్నాను, బాబు స్వీట్ తక్కువ తింటాడు. ఇలా ఎండి కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలైనా కూడా నెయ్యిలో వేయించాలండి. నెయ్యిలో వేయించటం వల్ల పచ్చితనం అనేది ఉండదు. జీడిపప్పు పలుకులు చక్కగా వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇవి ఆయిల్లో వేయించకూడదు, నెయ్యిలోనే వేయించాలండి. దీనికి నెయ్యి కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా పలుగ్గా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో బెల్లం తురిమి పెట్టుకున్నాను. దీన్ని మొత్తం చక్కగా మిక్స్ చేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, అమ్మవారి ప్రసాదాలు కూడా చేసుకోవటానికి బాగుంటుంది. ఇలా దానిలో మొత్తం కలిపి బెల్లం వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలండి ఇవి. ఇవి పచ్చి కొబ్బరి ముక్కలేను, చక్కగా నేతిలో వేయించాను ఎర్రగా. దాంతోపాటు నెయ్యి కూడా వేసుకోవచ్చండి, ఉన్న నెయ్యి. ఇవి వేసి మొత్తం కలిపేసేయాలండి. దీనిలో 2-3 ఇలాచి వేసుకోవచ్చు. అంటే నేను ఎక్కువ ఫ్లేవర్ కోసమేనండి ఇలాచి వేసుకోవటం అనేది. ఈ ఎండి కొబ్బరి ముక్కలు పచ్చివేనండి ఇవి. చక్కగా చిన్నగా ముక్కలు కోసి వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇది మొత్తం మిక్స్ చేయాలండి. ఈ స్వీట్ చేసుకోవటానికి ముందు రైసు పప్పు వండి పక్కన చల్లార్చుకుంటే సరిపోతుందండి, త్వరగా అయిపోతుంది. ఈ పులగం అన్నం వండుతాం కదా, అదే మాదిరి దీన్ని కూడా స్వీట్ చేసుకోవటమేనండి. దీన్ని ఇలా మొత్తం కలపాలండి, ఉండలు లేకోకుండా. రైస్ చక్కగా పులిహోరకి ఎలా కలుపుతామో అలా కలుపుకుంటే నెయ్యి బెల్లం అంతా కూడా మిక్స్ అవుతుందన్నమాట దీనికి. ఇప్పుడు ఎండి కొబ్బరి ముక్కలు పైన జీడిపప్పు గార్నిషింగ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ముక్కలు అంటే కొంచెం ఎక్కువ వేసుకుంటాం కదా, కలిసిపోతుంది. కొంచెం రంగు తక్కువగా ఉంది అంటే బియ్యం నార్మల్ బియ్యమేనండి, పట్టు తక్కువ అందుకని, లేదంటే కొంచెం బ్రౌన్ ఇదిలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు 3 ఇలాచి వేసుకున్నానండి, చక్కగా దంచి, ఫ్లేవర్ బాగుంటుంది స్వీట్కి.
ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలో కొంచెం కర్పూరం అండి, లడ్డూలో వేస్తారు కదా, పచ్చ కర్పూరం అంటారు, దాన్ని ఒక పలుకు వేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఎక్కువ పట్టదు. కొంచెం పలుకు వేసుకున్నాను, ఒక పలుకు అయితే సరిపోతుంది. మనం తీసుకునే దాన్ని బట్టండి. కొంచెం ఎక్కువైతే ఇంకో 2-3 పలుకులు వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత దీనికి తగినంత నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనం చేసుకునే దాన్ని బట్టండి, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే ముద్దగా వస్తుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి కలిపాను. చక్కగా చేతికి అంటుకోకుండా, నాలుగుకి కూడా అంటుకోకుండా ఉంటుంది. నెయ్యి ఎక్కువ వేసుకోవటం వల్ల స్వీట్ రుచి వస్తుందండి. ఇలా వేయటం వల్ల నెయ్యి అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను, మంచి మంచి వీడియోస్. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇంత లేట్ అయ్యిందంటే వీడియోస్ చేయటం, బాబుకి ధోతి ఫంక్షన్ చేసుకున్నామండి, దాని మూలంగా కొంచెం లేట్ అయ్యింది. అయిపోయిందండి చక్కెర పొంగలి. ఇంట్రెస్ట్ లేనిదే ఏది చేయలేమండి. కుకింగ్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకనే రెసిపీస్ చేస్తున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలంటే మీ ఎంకరేజ్మెంట్ ఉండాలండి. పావు కేజీ రైసు పప్పుకి పావు కేజీ నెయ్యి పడుతుందండి. అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.